Power star Pawan Kalyan cine కెరియర్లో సంచలనం సృష్టిస్తున్నారు. ఒకే ఏడాదిలో రెండు భారీ చిత్రాలతో ప్రేక్షకుల ముందుకి రాబోతున్నారు. హరిహర వీరమల్లు, ఓజీ చిత్రాలు కేవలం 3 నెలల గ్యాప్లో రిలీజ్ కానున్నాయి. 20 ఏళ్ల తర్వాత పవన్ ఈ అరుదైన రికార్డు సృష్టిస్తున్నారు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినీ ప్రయాణంలో మరో అద్భుత ఘట్టం. 2025లో రెండు భారీ చిత్రాలతో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతున్నారు. హరిహర వీరమల్లు షూటింగ్ పూర్తి చేసుకుని రిలీజ్కు సిద్ధమవ్వగా ఓజీ కూడా విడుదలకు రెడీ అవుతోంది. ఈ రెండు చిత్రాలు కేవలం 3 నెలల వ్యవధిలో థియేటర్లలో సందడి చేయనున్నాయి. పవన్ కెరీర్లో ఇలాంటి ఘట్టం గతంలో 2006లో బంగారం, అన్నవరం చిత్రాలతో జరిగింది. ఆ సినిమా తర్వాత ఇప్పుడు మళ్లీ 20 ఏళ్ల గ్యాప్లో ఈ రికార్డు రిపీట్ అవుతుంది. పవన్ ప్రస్తుతం ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రంలోనూ బిజీగా ఉన్నారు. ఈ రెండు బిగ్ రిలీజ్లతో అభిమానులు హర్షం వ్యక్తం చేస్తూ సెలబ్రేషన్స్ లో మునిగిపోతున్నారు. పవన్ ఈ సంచలన రికార్డుతో మరోసారి తన స్టామినా చాటుకుంటున్నారు.
ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సినీ ప్రయాణంలో మరో సంచలనం. కోలీవుడ్ దర్శకుడు అట్లీతో భారీ ప్రాజెక్ట్ తర్వాత ఇప్పుడు మాస్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో సినిమా చేయనున్నట్లు సమాచారం. ఈ కలయిక ఎలాంటి మ్యాజిక్ చేస్తుందో చూడాలి.
అల్లు అర్జున్ ప్రస్తుతం అట్లీ దర్శకత్వంలో పాన్ వరల్డ్ స్థాయి సినిమాతో బిజీగా ఉన్నారు. ఈ సినిమా తర్వాత ఆయన లైనప్లో సందీప్ రెడ్డి వంగతో ఓ భారీ చిత్రం హోల్లో ఉంది. అయితే తాజాగా మరో బజ్ ఇండస్ట్రీలో చక్కర్లు కొడుతుంది. కేజీఎఫ్ ఫేమ్ ప్రశాంత్ నీల్తో బన్నీ ఓ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ కు సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. నిర్మాత దిల్ రాజు ఈ ప్రాజెక్టును రూపొందించనున్నారని ఇప్పటికే చర్చలు జరుగుతున్నాయని సమాచారం. గతంలో త్రివిక్రమ్తో కలిసి సినిమా ఉంటుందనే ఊహాగానాలు వినిపించినా అది కార్యరూపం దాల్చలేదు. ఇప్పుడు ప్రశాంత్ నీల్తో బన్నీ కలయిక ఖాయమైతే అభిమానులకు పండగే. ఈ సినిమా గురించి ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. కానీ కాంబో బాక్సాఫీస్ ను షేక్ చేయడం ఖాయమని సినీ వర్గాలు చెప్తున్నాయి.
tollywood నుంచి యువ హీరోలు మరో క్రేజీ కామెడీ ఎంటర్టైనర్ తో సిద్ధమయ్యారు. మిత్రా మండలి సినిమా టీజర్ మంచి ఫన్ ని పంచుతోంది. ప్రియదర్శి, విష్ణు ఓయ్, రాఘా మయూర్, ప్రసాద్ బెహరా కలిసి ఈ చిత్రంలో సందడి చేయనున్నారు. దర్శకుడు విజయ్ ఇందర్ తెరకెక్కించిన ఈ సినిమా కామెడీ ప్రియులకు పండగ కానుంది.
tollywood లో కామెడీ సినిమాల హవా కొనసాగుతోంది. మ్యాడ్, ఆయ్, జాతిరత్నాలు వంటి హిట్ చిత్రాల తర్వాత ఇప్పుడు మిత్రమండలి మరో ఫన్ రైడ్ తో రాబోతోంది. ప్రియదర్శి, విష్ణు ఓయ్, రాగమయూర్, ప్రసాద్ బెహరాలతో పాటు కామెడియన్స్ సత్య, వెన్నెల కిషోర్లు టీజర్లోనే నవ్వులు పంచారు. నిహారిక ఎన్ఎం కీలక పాత్రలో కనిపిస్తూ సర్ప్రైజ్ చేసింది. వీటీవీ గణేష్ తో జరిగే క్లాష్ సినిమాకి హైలైట్ గా నిలవనుంది. ప్యారడీ సన్నివేశాలు, టైమింగ్ కామెడీతో టీజర్ ఆకట్టుకుంటోంది. ఆర్ఆర్ ధ్రువన్ సంగీతం, వైరా ఎంటర్టైన్మెంట్స్ నిర్మాణంలో రూపొందిన ఈ చిత్రం ప్రేక్షకులకు నవ్వుల విందు అందించేందుకు సిద్ధమవుతోంది.
టాస్ గెలిచిన ఈ టీం బౌలింగ్ వద్దనుకొని తెలివి తక్కువగా ఫీల్డింగ్.